హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి broccoli తోటి హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. పిల్లలు కనుక broccoli తినటానికి ఇష్టపడకపోతే ఇలా ఒక్కసారి చేసి ఇవ్వండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది టేస్ట్. పిల్లలకే కాదు, డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి. ముందుగా దీనికోసం broccoli ని అయితే తీసుకున్నానండి. ఇది 250 గ్రామ్స్ ఉంది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఏది వేస్ట్ లేకుండా మొత్తం అంతా కట్ చేసుకోవచ్చు. వీటిని ఇలా చిల్లులు గిన్నె లాంటి ఒక గిన్నెలో యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. డైరెక్ట్గా వాటర్లో యాడ్ చేయటం వల్ల దాంట్లో ఉన్న విటమిన్స్ అనేవి పోతాయి, broccoli లో ఉండేవి. అందుకోసం స్టీమర్కి పెట్టాను. మీ దగ్గర స్టీమర్ ఉంటే కనుక అందులో పెట్టుకోవచ్చు, నా దగ్గర లేదు. దానికోసం బౌల్లో వాటర్ యాడ్ చేసి ఇలా హోల్స్ ఉన్న గిన్నె తీసుకొని అందులో యాడ్ చేసి మూత పెట్టేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఒక 10 మినిట్స్ కనుక ఉడికించినట్లయితే broccoli బాగా కుక్ అవుతుందండి. ఒకసారి చెక్ చేసుకోండి మూత తీసి చూడండి. ఏదైనా ఒక ఫోర్క్ కానీ చాక్ కానీ తీసుకొని ఇలా గుచ్చినట్లయితే మీకు అర్థమైపోతుంది బాయిల్ అయిందా లేదా అనేసి. చాలా చక్కగా అయితే బాయిల్ అయిపోయిందండి. చూడండి, ఇలా కుక్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు ఉంచాలి. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా బటర్ని కానీ గీని కానీ యాడ్ చేసుకోవాలి. నేను గీ అయితే యాడ్ చేశానండి. కొద్దిగా చాప్ చేసుకున్నటువంటి గార్లిక్ ముక్కల్ని యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా broccoli ని, దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా ఇలా టాస్ చేసుకుంటూ ఉండాలి, ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించింది, అందుకోసం యాడ్ చేశాను. మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేశాను. అలాగే పావు స్పూను చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ వరకు సోయా సాస్ని యాడ్ చేస్తున్నానండి. అలాగే నువ్వులు ఒక స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. సోయా సాస్ యాడ్ చేయటం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి broccoli కి. అందుకోసం సోయా సాస్ ఒక్క స్పూన్ యాడ్ చేశాను, ఎక్కువేం అవసరం లేదు. తరువాత ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. 2 to 3 minutes fry చేసుకుంటే ఎంతో హెల్దీ మరియు టేస్టీగా ఉండే broccoli fry రెడీ అయిపోతుందండి మనకి. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.